Hi friends, welcome to our channel fashion vlog vibes. ఈరోజు ఈజీగా టేస్టీగా నువ్వులు కొబ్బరి కాంబినేషన్ లడ్డు ఎలా చేయాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పచ్చి కొబ్బరి, నువ్వులు, కట్ చేసి పెట్టుకున్న బాదం, కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, తురుముకున్న బెల్లం. ముందుగా కొబ్బరిని క్లీన్గా కడిగి చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలో పీసెస్ వేసి స్మెల్ కొరకు ఇలాచీలని యాడ్ చేసి మిక్సీ చేసుకోవాలి. మరీ మెత్తని పేస్ట్లా కాకుండా తురుములాగా మిక్సీ చేసుకోవాలి. ఇలా తురుము పెట్టుకున్న కొబ్బరిని కొలత కొలుచుకోవాలి. నేను తురుము పెట్టుకున్న కొబ్బరి త్రీ కప్స్ వరకు వచ్చింది. త్రీ కప్స్ కొలతకి బెల్లం ఎంత యాడ్ చేసుకోవాలో చెప్తాను. రెండు కప్పులు అయితే ఒక కప్పు బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. అవే మూడు కప్పులు కాబట్టి మనం కప్పున్నర బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ప్రిపరేషన్ ప్రిపేర్ ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పీసెస్ని వేసి బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో జీడిపప్పు పీసెస్ని కూడా వేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యేంతవరకు ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత వేరొక బౌల్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు వరకు నువ్వుల్ని యాడ్ చేసి కప్ నువ్వులు కలర్ నువ్వు నువ్వులు కలర్ చేంజ్ అయ్యేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోవాలి, లేకపోతే నువ్వులు మొత్తం మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా నువ్వులు ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక టూ టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసి దానిని మీడియం ఫ్లేమ్ మీద త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీద చేయాలి. మనం చేసేటప్పుడు స్టవ్ దగ్గరే ఉండాలి. దాన్ని తాపకి వన్ మినిట్కి వన్ మినిట్కి కలిపి పెడుతూ ఉండాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వలన కొబ్బరి అనేది మంచి స్మెల్తో పాటు మంచి కలర్ కూడా వస్తుంది. ఇప్పుడు మనం ఈ కొబ్బరి తురుముకు సరిపడా బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. కప్పున్నర కొబ్బరి తురుము, మూడు కప్పులు కొబ్బరి తురుముకి కప్పున్నర బెల్లం తురుము యాడ్ చేస్తున్నాను. అలానే మనం నువ్వులు కొబ్బరి లడ్డు అన్నాం కాబట్టి నువ్వులు ఇంకొక కప్పు తీసుకుంటున్నాం కాబట్టి ఇంకొక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం యాడ్ చేసుకోవాలి. అయితే నేను బెల్లం ప్లేస్లో హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేశాను. షుగరు దీనిలో బెల్లంతో పాటు షుగర్ని యాడ్ చేయడం వల్ల స్వీట్ అనేది మరింత టేస్ట్ వస్తుంది. మొత్తం టోటల్గా ఫోర్ కప్స్ కొబ్బరి నువ్వులు కాంబినేషన్ ఫోర్ కప్స్ తురుముకి టూ కప్స్ స్వీట్ని యాడ్ చేయాలి. ఒక నాలుగైదు ఇలాచీలని పౌడర్ చేసి యాడ్ చేసుకోవాలి.
ఇదంతా మనం మీడియం ఫ్లేమ్ మీద చేస్తూ ఉండాలి. ఈ ప్రాసెస్ వచ్చేసరికి ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు ఈ బెల్లం ఈ బెల్లం కరిగిపోయి కొబ్బరి సిరప్ మొత్తం వాటర్ తోటి ఉండిపోద్ది. ఈ వాటర్ అంతా దగ్గర పడిన దాకా మనం మీడియం ఫ్లేమ్ మీద కలుపుతూ ఉండాలి. లిడ్ పెట్టేసుకొని లిడ్ తీసిన తర్వాత చూస్తే వాటర్ చూడండి ఎలా ఉందో, ఇదంతా కుక్ అయిపోవాలన్నమాట. ఈ ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్ మీద మనం స్టవ్ దగ్గరే ఉండాలి. ఈలోపు మనం ఇంకొక టూ మినిట్స్ పడుతుంది ఇది దగ్గర పడేసరికి. ఈలోపు మనం జీడిపప్పు, బాదం పప్పు, నువ్వులు వేయించుకున్న వాటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. ఈ పౌడర్ అనేది మరింత పేస్ట్లాగా కాకుండా కచాపచాగా, అంటే పీసెస్ కొంచెం మరీ పౌడర్ అవ్వకుండా కనపడే విధంగా మిక్సీ చేసుకోవాలి. చూడండి ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. మరీ ఎక్కువసేపు కుక్ చేసాము అంటే లడ్డు గట్టిపడే ఛాన్సెస్ ఉంటుంది. ఈ ఈ ఇలా సరిపోతుంది మనకి. ఇప్పుడు ఇప్పుడు మనం పౌడర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, నువ్వులు, బాదం పౌడర్ని యాడ్ చేసుకొని వన్ మినిట్ వరకు కలిపి పెట్టుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదే చేయాలి. స్వీట్ రెసిపీకి డ్రై ఫ్రూట్స్, ఇలాచి, నెయ్యి ఇవి చాలా ఇంపార్టెంట్. స్వీట్ ఐటమ్ అనగానే కంపల్సరీగా నెయ్యి ఉండాలి, డ్రై ఫ్రూట్స్ ఉండాలి. స్వీట్ అంటే నెయ్యి, డ్రై ఫ్రూట్స్, బెల్లం, అంతేనండి. స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిగా నెయ్యి తీసుకొని ఆ నెయ్యిలో ఫింగర్స్ డిప్ చేసుకొని లడ్డు చేసేసుకోవాలి. ఇదంతా వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి, జాగ్రత్తగా చేసుకోండి. చూడండి జ్యూసీ జ్యూసీగా ఎంతో టేస్టీగా ఎన్నో పోషక విలువలు ఉన్న కొబ్బరి నువ్వుల లడ్డు రెడీగా మీ ముందుందండి. మీరు కూడా మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్.